హరహర మహాదేవ శంభు కాశీ విశ్వనాథ గంగే ఆశీర్వాదాలతో భారద్వాజ కుటీరం మీ సుధాకర్ స్వామీజీ రానాయనలారా. చిన్న చిన్న ప్రశ్నలు, ఆ ప్రశ్నలకు సమాధానాలు. ఇది ఐదో ప్రశ్న, ఐదో ప్రశ్నకు సమాధానం. ఏమి ప్రశ్న, ఏమి సమాధానం అంటే ఐశ్వర్యానికి, ఆరోగ్యానికి, ఆనందానికి, ఆకర్షణకు. ఆకర్షణ అంటే ఏమి? తల్లిని ఆకర్షణ చేయొచ్చు, తండ్రిని ఆకర్షణ చేయొచ్చు, రాజును ఆకర్షణ చేయొచ్చు, ప్రజలను ఆకర్షణ చేయొచ్చు, గురువులను ఆకర్షణ చేయొచ్చు, దేవతలను కూడా ఆకర్షణ చేయొచ్చు. ఆకర్షణ అంటే ఏమి? ఆశీర్వాదాలు అందుకోవడం, వారి ప్రీతికి మనం పాత్రలు కావడం అన్నమాట. ఆకర్షణ అంటే వశీకరణలు వేరు, వశీకరణలు చెడ్డవి, ఆకర్షణలు మంచివి. ఆకర్షణ అంటే ఆనందంతో కూడినవి, అనుభవానికి మెచ్చుకునేవి, ఒప్పికైనవి. అర్థమవుతుందా? అంటే ఐశ్వర్యము, ఆరోగ్యము, ఆనందము, అధికారం, ఇవన్నీ కూడా కలిసి వచ్చేటువంటిది. ఇది ఐదవ ఎపిసోడ్. మాసానాం మార్గశిరం శ్రేష్టం భగవద్గీతలో స్వామివారు చెప్పారు. మాసంలో, మాసం అంటే నెల, నెలలో మార్గశిరం అనబడేటువంటి నెల చాలా గొప్పది. సాక్షాత్ స్వయాన విష్ణుమూర్తి అయినటువంటి స్థితికారకుడు తాను నేనే అయినాను అని చెప్తాడు. అంటే ప్రతిరోజు ప్రతి పూట ప్రపంచమంతా కూడా ఆయన అయితే కూడా కొన్ని చెప్పారు. సింహం నేను, జంతువులలో మృగరాజు సింహం నేను. ఇప్పుడు భగవద్గీతను నేను మీకు ఉపోద్ఘాతంగానో అర్థాత్ ప్రవచనంగానో చెప్పడం లేదు. ఐశ్వర్యానికి ఇప్పుడు మనం ఉండేటువంటి కాన్సెప్ట్లో ఇప్పుడు మీకు 10-11 ప్రశ్నలకు సమాధానాలు ఒక 10-11 ఎపిసోడ్లు ఇస్తానని చెప్పాను కాబట్టి ఇది ఐదో ఎపిసోడ్ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఐశ్వర్యము, ఆనందము, ఆరోగ్యము, ఉద్యోగము అంటే జీవనం జన్మ సార్థకమయ్యేదానికి అర్థమైన పంచశక్తుల కోడిక, పంచశక్తుల కలయిక అర్థమైన ఈ మన యొక్క ప్రశ్నలు జవాబులు, ఈ గురువు యొక్క సందేశము, మీకు ఆశీర్వాదాలు. ప్రతి ఒక్కరు కూడా హలో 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 అని మాట్లాడకూడదు. 24 గంటల ఒక తప్పించి నేను పాపిష్టోడిని, నా కర్మ బాగలేదు, నాకు దేవుడు సహాయం చేయలేదు, ఆశీర్వదించలేదు, ఏ పూజలు ఫలించలేదు, నన్ను ఎవడు ఆదుకోలేదు అని అనకూడదు. ఎవ్వనికి వాడే శత్రువైనా, ఎవనికి వాడే మిత్రువైనా, ఎవనికి వాడే దేవుడైనా, ఎవనికి వాడే గురువైనా, ఎవనికి వాడే పండితుడైనా, ఎవనికి వాడే గొప్పవాడైనా వాడిని వాడే కించెత్తపరుచుకుంటే అప్పుడు ఏమైపోతుందంటే అర్థమైన ఆత్మ ఉద్ధారం అంటే ఆత్మోద్ధారం కాదు, ఆత్మ ఉన్నతి కూడా జరగదు. ఆత్మ ఉన్నతి జరగకపోతే ఈశ్వరుడు మిమ్మల్ని ఆశీర్వదించడు. ఆత్మయే ప్రాణమే జీవితము, జీవనమే ఈశ్వరుడు. శరీరము అనబడేటువంటిది ఒక గుడి, ఇది ఒక గుడి, ఇందులోపల ఉండేటువంటిది ఈశ్వరుడే. కాబట్టి నిన్ను, నీ గుడిని నీ బుద్ధిగానే కాపాడుకుంటే అప్పుడు ఈశ్వరుని సేవలో నీకు ఐశ్వర్యం వస్తుంది. అంటే ఇప్పుడు పాయింట్ మీకు అర్థమైపోయింది అనుకుంటారు. మార్గశిర మాసం లోపల మనం ప్రతిరోజు హరిహర బ్రహ్మల నామం చేయాలి. అంటే ఈశ్వరుని గురించి, విష్ణువుని గురించి, బ్రహ్మదేవుని గురించి మనం నామస్మరణ చేసుకోవచ్చు. మనకు గతి కలిగింది అర్థమైన పంచుకోవచ్చు, ఇచ్చి పుచ్చుకోవాలి, ఇచ్చి పుచ్చుకోవాలి. ఇచ్చి పుచ్చుకుంటే అర్థమైన ఆరోగ్యం, ఆయస్సు, ఆనందం మందై ఉంటుంది. మంత్రమేముంది? శ్రీం శ్రీం మహాలక్ష్మి మహాలక్ష్మి ప్రసన్నాభవ. శ్రీం శ్రీం మహాలక్ష్మి మహాలక్ష్మి ప్రసన్నాభవ. శ్రీం శ్రీం 2, మహాలక్ష్మి మహాలక్ష్మి 2 సార్లు. ప్రసన్నాభవ ప్రసన్నాభవ ప్రసన్నాభవ. తులసి చెట్టుకు పూజ చేయొచ్చు. పిప్పలాది వృక్షం అంటాం సంస్కృతంలో, అంటే రాగి మానుకు, రాగి చెట్టుకు, రాగి వృక్షానికి, అశ్వత్థ వృక్షానికి పూజ చేయవచ్చు. వేపమానుకు పూజ చేయవచ్చు. నాగులు కట్టకు పూజ చేయవచ్చు. కట్టబండ, కట్ట రచ్చ అంటారు, రచ్చబండ అని కూడా అంటారు. అంటే ఊర్ల లోపల పూర్వానికి ఉండేవి, ఇప్పుడు అవి నాశనం అయిపోయినాయి. ఎందుకంటే ఇప్పుడు లేఅవుట్లు, విల్లాలు, ఓహో గాలికి ఎగిరిపోయేట్టుగా ఆకాశానికి. ఆ విల్లాల మీదనే అక్కడే ఎయిర్పోర్ట్ కూడా, అక్కడే అదేమంటాము హెలికాప్టర్ల ప్యాడ్లు కూడా ఉంటుందన్నమాట. ఎందుకంటే మన నెత్తిన మనమే పిడుగేసుకున్నట్టుగా లెక్క చెప్పరాదు. కానీ ఊరు ముందర గ్రామ దేవతలు ఉండేవారు, ఊరిలో రచ్చబండ ఉండేది, ఊరికి చుట్టూరు అష్టదిగ్బంధన ఉండేది. అంటే తల్లి తండ్రి గురువు దైవం ఉండేది. మంచి చెడులు అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాల లోపల అర్థమైన ఉచ్చ నీచలు ఉండేవి. ఇప్పుడు అవన్నీ సర్వనాశనం అయిపోయి అంతా ఏబిసిడీల్లో కలిసిపోయినాయి అన్నమాట. హరహర మహాదేవ శంభో కాశీ విశ్వనాథ గంగే శుభంబు యాత్ర నాయనలారా. అర్థమైన మన సామాన్లు, మనకు కావాల్సినటువంటి పదార్థాలేమి? ఉప్పు, చలామణిలో ఉండే ఉప్పు, ఉప్పు అంటే ఒక పిడికెడు ఉప్పు, అది పట్టేటువంటి ఒక తరహా తామ్రం పాత్ర, తెల్ల పూలు ఒక 10, 10 లవంగాలు, చలామణిలో ఉండేటువంటి రూప్యాలు కాయిన్లు అంటే రూపాయి కాయిన్లు అర్థమైన 10, ఏ కాయిన్లైనా కావచ్చు. మళ్ళీ ప్రశ్నలు వేసుకోవద్దండి, అర్థమైన. ఇది 5వ ఎపిసోడు. ఇవన్నీ కలిసికట్టుగా మీకు అంటే మీరు అన్ని ఎపిసోడ్లు పంచుకోగలిగితే, అన్ని ఎపిసోడ్లు మీరు జనాలుగాన మీరు అభిమానించి భక్తితో గాన గుర్తు పెట్టుకోగలిగితే అర్థమైన 10 ఎపిసోడ్లు అయిన తర్వాత 11వ ఎపిసోడ్లో మీరు అందరూ గాన కలిసి నన్ను ఎక్కడికైనా పిలిపిస్తే, అంటే ఎక్కడికైనా పిలిపిస్తే అంటే తర్వాత ఒక మంచి ఊరు లోపల ఒక 100 మందో, 500 మందో, 1000 మందో, మీరు కోటి మంది కూడా చేరండి, 1,00,000 మంది చేరండి, కోటి మంది చేరండి, నేను వచ్చి మీకు సమాధానంగా అంటే పదార్థాన్ని చూపిస్తూ ప్రకృతి సిద్ధంగా మీకు అర్థమైన ఉప్పు ఏం పనిచేస్తుంది, లవంగాలు ఏం పనిచేస్తుంది, అర్థమైన చలామణిలో ఉండేటువంటి రూపాయలు ఏం పనిచేస్తుంది, ఓం శ్రీం అక్షరాలు ఏం పనిచేస్తుంది, మహాలక్ష్మి మహాలక్ష్మి ఏం పనిచేస్తుంది, ప్రసన్నాభవ అంటే ఏమైనటువంటి డీటెయిల్స్ నేను మీకు చెప్పగలను. దీనికి పెద్ద పురాణం, పండలు, ప్రవచన అర్థలు, జగద్గురువులు, ఆహా ఓహో అనేటువంటిది ఏం అక్కర్లేదు. కాసంత బుర్రలో బుద్ధి ఉంటే చాలు. మనం మనిషిగా బతకడానికి మానం మూసుకునేదానికి బట్ట, మనం బతికేదానికి తిండి, మనం ఉండడానికి ఒక గూడు, అందుకు ఏదో కించెత్త సంపాదన ఉంటే చాలు. అంతా దోచేసి దాచేసుకునే అర్థమైన ప్రపంచంలో కుబేరుల లిస్టులో నా పేరు మొదలుండాలి, రాజుల దగ్గర నేను మొదటిగా ఫ్రెండ్షిప్లో ఉండాలి, సెల్ఫీలో ఏ రాజు, ఏ మంత్రి, ఏ మహారాణి, ఏ విక్టోరియా సూపర్ క్వీన్ అయినా కూడా దాని జతలో నేను ఉండాలి అనేటువంటి దుర్మార్గపు బుద్ధి లేకపోతే మీకు ఐశ్వర్యం కట్టిట్ట బుద్ధి. అంటే మీ చేతిలో అర్థమైన చంకలో గంటు కట్టుకుని దాచుకున్నట్టుగా ఉంటుంది అనమాట. అంటే ఐశ్వర్యం, ఆనందం. అర్థమవుతుందంటారా? ముందు ముందు చెప్తాను, కానీ గమనించాలి, లింకులు వేసుకోవాలి. సూత్రే మణిగణ ఇవ, ఒక మాల లోపల మణులు ఏ విధంగా సూత్రంగా ఉందో నా మాటలన్నీ కూడా కలిపి మాలగాన వేసుకుంటే మంత్రమాల మిమ్మల్ని కాపాడుతుంది. శుభం భూయాత్ ఉంటాను. ఇప్పటికీ మన భారద్వాజ కుటీరానికి మీ గురువుకు ఏమన్నా మీరు కానీ భిక్షం పెడితే అందరికీ ఉపయోగపడుతుంది. 9343797339 నెంబర్కి భిక్షం పెట్టండి. 9343797339 నెంబర్కి భిక్షం పెట్టవచ్చు. హరహర Mahadev శంభో కాశీ విశ్వనాథ గంగే తప్పించవచ్చు.